హలో అండి, ఈరోజు మన స్నాక్ ఐటమ్ వచ్చేసి సన్న కూరపూస చక్రాలు. చెప్తే నమ్మరు, నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతున్నాయి. చూద్దాం రండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ముందుగా మిక్సీ జార్లోకి కొంచెం పుటాని, కొంచెం వామ్ వేసి ఫైన్గా పౌడర్ పట్టేసుకోవాలి. హాఫ్ కేజీ వరకు శనగపిండి, హండ్రెడ్ గ్రామ్స్ వరకు వరిపిండి, అదేనండి బియ్యం పిండి. మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదా వాము పొడి, అది కూడా వేసుకొని జల్లించుకోవాలి. అవి ఫైన్గా జల్లి జల్లించుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని ఆ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అప్లై చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఒక చపాతీ ముద్దలా కలుపుకోవాలి. అలా అని మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. పిండి మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం ఎంత బాగా పిండి కలుపుకుంటామో అంత బాగా చక్రాలు వస్తాయి. చూడండి వీడియోలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకుని అలాగా కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఈ లోపు మనం చక్రాలు ఉత్తుకుంటాం కదా, ఆ మిషన్ కొంచెం ఆయిల్ ఆయిల్ అప్లై చేసి మనం పిండి ప్రిపేర్ చేసుకున్న ముద్దను కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ మిషన్లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. చక్రాలు అటు ఇటు చక్కగా కాల్చుకుంటూ చక్రాలని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మనకు చక్రాలు ప్రిపేర్ అయిపోయినట్లే. ఇవి ఒక వన్ బై వన్ ఈ విధంగానే చేసుకోవాలి. ఈ చక్రాలు ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఎవరైనా తినవచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఎమ్మీగా ఉంటాయి అన్నమాట. ఇవి ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలోనే అయిపోతాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Please share and subscribe.